బీజేపీ తీరుపై మంత్రి అడ్లూరి ఫైర్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడిన మాటలు బాధాకరం. బీజేపీ నిర్వహించిన తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలపై సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే ఢిల్లీ నుండి కేంద్రం కేంద్ర మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ వేడుకలు జరుపుతున్నారని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గతంలో మార్కెట్ కార్మికుడు మృతి చెందగా మంజూరైన చెక్కును బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా ధర్మారం మండలానికి మంజూరైన ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల నిధులను సంబంధించినటువంటి వివరాలను వెల్లడించారు. ఆ తర్వాత మార్కెట్ యార్డులో జరుగుతున్నటువంటి విశ్వకర్మ వేడుకల్లో పాల్గొని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల్లో విశేష ఆదరణ వస్తుందని అన్నారు. దానిని జీర్ణించుకోలేని బీజేపీ నాయకులు ఢిల్లీ నుండి కేంద్ర మంత్రులను తీసుకుని వచ్చి వేడుకలు చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు పేరుతో ప్రజలను దారి మళ్లించే ప్రయత్నం బీజేపీ చేసిందని ఆరోపించారు. కేంద్రంలో రెండు వేల పద్నాలుగు నుండి అధికారంలో ఉన్న బీజేపీ రిపీట్ అప్పటి నుండి ఈ వేడుకలను ఎందుకు జరపలేదని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆ సభలో కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడిన మాటలు బాధాకరమని, ఆ వ్యాఖ్యలను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో market chairman Rupla Naik, vice chairman లింగయ్యతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రి నుంచి ఆదరాబాదరాగా ఇక్కడ రాష్ట్రంలో చేయాల్సినటువంటి కార్యక్రమం ఎందుకు వచ్చింది? రోజు రోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పూట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల్లో బలంగా ప్రజల గుండెలలో పోతుండు. ఏదో విషయాన్ని డైవర్ట్ చేయాలి, ఏదో విషయాన్ని ఆ యొక్క యాక్టివిటీ కేంద్ర మంత్రిని తీసుకొచ్చి ఏదో ఒక యాక్టివిటీ చేసి ప్రజల్ని దారి మలచ మా మళ్లింపు చేయాలన్న దురుద్దేశం తప్ప ఇది ఏమి కాదు. నా నుంచి వాళ్ళే రాజ్యం వెళ్తాను కదా, రంగరంగ వైభవంగా ఈ కేంద్ర మంత్రులను తీసుకొచ్చి ఊరన్నీ ఫ్లెక్సీలు కట్టించి భారతీయ జనతా పార్టీ ఆ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రులు వచ్చి కార్యక్రమం చేయడానికి కారణం ఏంది అంటున్నాం. ఒకటే కారణం, ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ప్రజాపాలన దినోత్సవం అనేదే గొప్ప ప్రజలకు అంకితం ఇచ్చే పేరు. సెప్టెంబర్ పదిహేడో తారీఖు యొక్క నామకరణం ఏదైతే ఉన్నదో గొప్ప రోజును ప్రజాపాలన దినోత్సవంగా యావత్ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో కూడా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మన గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి ఈ ప్రభుత్వం హర్షించాల్సింది పోయి ఆయన కేంద్ర మంత్రి అయి ఉండి ఆ విధంగా మాట్లాడడం అత్యంత బాధాకరం. ఆయన విజ్ఞతగా వదిలిపెడతాను.